ఉరితాళ్లతో మునిసిపల్ కార్మికులు వినూత్న నిరసన. సమస్యలను పరిష్కరించాలని కోరుతూ AP Municipal Worker and Employees Federation ఆధ్వర్యంలో కార్మికులు చేపట్టిన సమ్మె శుక్రవారం నాలుగో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ధర్నాలో కార్మికులు మెడకు ఉరితాళ్లు బిగించుకొని వినూత్న నిరసన తెలియజేశారు. నగర నాయకురాలు టి విజయ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో యూనియన్ గౌరవ అధ్యక్షుడు చీకటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా చర్చల పేరుతో మున్సిపల్ మంత్రి ఆదిమూలపు సురేష్ దాటవేత వేయడం, హామీల అమలుకు వాయిదా వేయడాన్ని ఖండిస్తున్నామని తెలియజేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికార పక్షంలో వచ్చాక మరొకలా మాట్లాడడం జగన్కే సాధ్యమన్నారు. అబద్ధాలు హామీలు ఇచ్చిన జగన్కు తగిన గుణపాఠం చెబుతామన్నారు. ఈ కార్యక్రమంలో Thambi Srinivasarao, SD Hussainson, U Ratnakumari, Kakumar Venkateswarlu, M Lakshmikanth, Srilakshmi, K Mohan Rao తదితరులు ఈ మద్దతు తెలియజేశారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. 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 ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. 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 ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
కొంచెం వెనకరా.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి సంక్షేమ పథకాలు. రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికుల్ని, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికుల్ని, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికుల్ని, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికుల్ని. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం తీసుకోవాలి. చనిపోయిన కుటుంబ సభ్యులకి ఉద్యోగాన్ని తీసుకోవాలి. కుటుంబ సభ్యుల్ని తీసుకోవాలి. కుటుంబ సభ్యుల్ని తీసుకోవాలి. కుటుంబ సభ్యుల్ని ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. జయప్రదం చేయండి మున్సిపల్ సమ్మెను, జయప్రదం చేయండి మున్సిపల్ సమ్మెను, జయప్రదం చేయండి మున్సిపల్ సమ్మెను, జయప్రదం చేయండి మున్సిపల్ సమ్మెను. ఆపాలి వేధింపులు, ఆపాలి వేధింపులు, ఆపాలి బెదిరింపులు, ఆపాలి బెదిరింపులు, ఆపాలి బెదిరింపులు, ఆపాలి బెదిరింపులు. పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
నా పేరు విజయమ్మ. గత 18 సంవత్సరాల నుంచి మేము అవుట్సోర్సింగ్ వర్కర్గా పనిచేస్తున్నాము. మేము ఎన్నో సమ్మెలు చేసాము, ఎన్నో ధర్నాలు చేసాము. మా వేతనాలు సాలి సాలకుండా ఇస్తున్నారు. ఇవాళ రోజున ప్రభుత్వం రాకతలికే నేను ప్రభుత్వానికి వస్తే పాదయాత్రలో ఉండి నేను కానీ ప్రభుత్వంలోకి వస్తే మీకు ₹1,00,000 ఇచ్చినా తక్కువేను, రావడంతో మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తానని సమాన పనికి సమాన వేతనం ఇస్తామని ప్రమాణం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మేము గత 4 రోజుల నుంచి సమ్మెలో ఉంటే మా పక్షాన కనీసం ఏమైనా ఆందోళన చెందట్లేదు. ఎందుకనో మాకు అర్థం కావట్లేదు. మరీ మొండితనంగా ఉండటం కూడా బాగలేదని మేము తెలియపరుస్తున్నాము. ఇవాళ రోజున రోడ్డు ఎక్కే పరిస్థితికి వచ్చింది. మేము ఎన్నో ఇబ్బందులతోటి మాకేది సంక్షేమ పథకాలు లేవు. మేము ఉద్యోగాలకి సాలి సాలని జీతాలతో ఉద్యోగాలు చేస్తున్నాము. మేము ఇవాళ రోజున సమాన పనికి సమాన జీతం ఇవ్వమని, పర్మనెంట్ చేయమని అడుగుతున్నాము. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే బాగా పాటిస్తున్నారు. అదేమంటే ఆన్లైన్ సిస్టమ్ అని చెబుతున్నారు. నోరు దారి లేని ఆన్లైన్ మీద నెట్టేస్తున్నారు ప్రతిదీ. ఇక్కడున్న ఎమ్మెల్యేలు గారు కానీ, ఇక్కడున్న అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ మమ్మల్ని మళ్ళీ మళ్ళీ గుర్తించి మేము అడుగుతున్న డిమాండ్స్ ఒప్పుకోవాలని దిగొచ్చి మేము అడుగుతుంది ఏదైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో డిమాండ్ల ప్రకారం మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇవాళ రోజున పిల్లల తల్లి మేము కుటుంబాల సభ్యతంగా మళ్ళీ రోడ్లు ఎక్కే పరిస్థితికి వస్తుంది రాను రాను. కొంతమంది చేత పనులు చేపిస్తున్నారు. పనులు చేయటం కూడా ఆపేసి మా డిమాండ్స్లు అతి తొందరగా ఒప్పుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు రత్నకుమారి.
మేము 4 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. ఇంతకుముందు 6 నెలల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసాము, పోయాము. ఏమండి ఇట్లా ధరలు విపరీతంగా పెరిగినాయి, మాకు ఇవ్వండి, సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చింది కదా, ఆ తీర్మానం ప్రకారం మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పని మేము అడిగాము. కానీ ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, పట్టించుకోలేదు. హెల్త్ ఎల్ఓస్ ఆరోగ్యం బాగలేదని విడిగా వేస్తున్నారు. ఆ విడిగా వేసాయి కూడా మాకు జీతాల్లో కలపమని అడుగుతున్నాము. మాకు అవి జీతాల్లో కలపాలా? మాకు జగన్ గారు నేను వస్తే మీకు పర్మిట్ చేస్తానన్నాడు, మాకు అందరికి పర్మిట్ చేయాలా? ఇంజనీర్ కార్మికులకి 25,000 ఇంజనీర్ కార్మికులకి ఇవ్వాలా? మాకు సమాన పనికి సమాన వేతనం. కరోనా కింద పెట్టుకున్న వాళ్ళని ఆప్కాస్లోకి తీసుకోవాలా? పాపం వాళ్ళకి 6 నెలల నుంచి జీతాలు లేక, వాళ్ళ పిల్లలకు తిండి పెట్టుకోలేక వాళ్ళు అల్లా అల్లా రామచంద్రని వాళ్ళు అల్లా ఆడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తుంచుకోవట్లా, ఎవరు గుర్తుంచుకోవట్లా, ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని గుర్తుంచుకోవట్లా. మమ్మల్ని గుర్తుంచుకోండి, మా మున్సిపాలిటీ వాళ్ళు గుర్తుంచుకోండి. మీరు నిద్ర లేవగానే మేము ఊడ్చి ఎత్తిపోతే మీరు గాలి పీల్చుకుంటా పోతారు. కానీ మమ్మల్ని మేము ఏకుందా 4 గంటలకు లేచి ఈదులు పట్టుకొని వస్తున్నాము, పిల్లల్ని వదిలిపెట్టుకొని ఈదులు పట్టుకొని వస్తున్నాము. మమ్మల్ని మీరు గవర్నమెంట్గా గుర్తుంచుకొని మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా? చచ్చిపోయిన వాళ్ళ ప్లేసుల్లో కొంతమందిని పెట్టుకున్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పెట్టుకోవాలి. ముసలి పేర్ల కింద తీసేశారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పనుల్లో పెట్టుకోవాలా, వాళ్ళ పని భద్రత కల్పించాలా? పార్కులో వాళ్ళకి 15,000 ఇవ్వాలా, 26,000 ఇవ్వాలా పార్కులో వాళ్ళకి. మాకు పర్మనెంట్ చేయాలా? ఇది నేను కోరుకుంటున్నాను.
రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా మున్సిపాలిటీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాం, అట్లానే సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అట్లాగనే కోవిడ్ సమయంలో ప్రాణాలకు తెగించి ఈ జనాభాని కాపాడిన సందర్భంగా మేము 1,00,000 రూపాయలు ఇచ్చినా మీకు తక్కువేనని చెప్తాం జరిగింది. మేము 1,00,000 రూపాయలు అడగట్లేదు. ఏదైతే పర్మనెంట్ వాళ్ళకి ఏ జీతం ఇస్తున్నారో అట్లానే మాకు కూడా అదే జీతం అని చెప్పి అడుగుతా ఉన్నా. అట్లానే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి, ఏదైతే కోవిడ్ కార్మికులు తీసుకున్నారో వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి, క్యాబ్ డ్రైవర్లకి 18,500 ఇవ్వాలని చెప్పి, ఇంజనీరింగ్ కార్మికులకు స్కిల్డ్ హై స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమగ్ర శిక్షణ ఉద్యోగుల డిమాండ్. సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. గత 10 రోజుల నుండి దీక్షలు చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దారుణంగా ఉందన్నారు. రాష్ట్ర సమగ్ర శిక్షణ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శుక్రవారం కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరసన దీక్ష జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఖాళీ పోస్టులు భర్తీ చేసి పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి జేఏసీ జిల్లా అధ్యక్షుడు కార్యదర్శులు ఎం హరిబాబు, యు కళ్యాణి, జిల్లా నలుమూల నుండి వచ్చిన జేఏసీ నాయకులు పాల్గొన్నారు. కాగా జనసేన పార్టీ నాయకురాలు రావిపాటి అరుణ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుండా షోకాజ్ నోటీసు ఇవ్వడం దారుణమన్నారు.
సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులను, సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులను సమాన పనికి సమాన పనికి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే, విద్యాశాఖలో విలీనం, విద్యాశాఖలో విలీనం, రెగ్యులర్ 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 ఉద్యోగ భద్రత.
జేఏసీ వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత బుధవారమే ఈ సమస్యని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారి దృష్టికి తీసుకెళ్ళాం. మీరు ఇచ్చినటువంటి డిమాండ్ నోటీస్ కూడా వారికి అందజేశాం. కానీ వాళ్ళు కోరుతున్నటువంటి కోరికలన్నీ కూడా న్యాయమైనవి, సహేతుకమైనవి. మరి కనీసం చిరు ఉద్యోగులకు జీతాలు చెల్లించడంలో కూడా అలసత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి వాటిల్ని కూడా మీరు సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనం తెలియజేయడం జరిగింది. వారు వెంటనే సమగ్ర శిక్ష అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇది సమగ్ర శిక్ష అధికారులు కూడా సరి అయినటువంటి విధానాన్ని అవలంబించడం లేదు. కేజీబీవీలో వాళ్ళు సమ్మె నోటీస్ ఇస్తామంటే మేము ఉద్యోగాల నుంచి మిమ్మల్ని తొలగిస్తామనేటువంటి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమో అధికారులు ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎంతసేపటికి కూడా మేము ఏం చేసినా కూడా మీరు గమ్మునుండాలి, మీరు నోరెత్తకూడదు అనేటువంటి విధానంలో ప్రభుత్వ అధికారులు ఉన్నారు. అది సమంజసం కాదు. ముఖ్యంగా కాంట్రాక్టింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసినప్పుడు గత 15 సంవత్సరాలుగా ఉద్యోగంలో ఉన్న మిమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయరు? అది తప్పనిసరిగా వాళ్ళందరినీ చేసినప్పుడు మిమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా దీనికోసం.
కాబట్టి మాకు సపోర్టెడ్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం.
తప్పకుండా అండి. రాష్ట్రంలో పరిస్థితులు ఏంటి, ఉద్యోగాలు, అలాగే యువత యొక్క భవిష్యత్తు ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లియర్ గా తెలుసు. 2019లో ఒక అబద్ధాన్ని నమ్మి మీరందరూ గుడ్డిగా ఓటేశారు. ఒక అబద్ధానికి వాళ్ళ రాష్ట్రం ఎంత అంధకారంలోకి వెళ్ళిందో మీ అందరికీ తెలిసిన విషయమే. 2024లో కష్టమైన నిష్ఠూరమైన ఒక నిజాన్ని నమ్మి ఓటేయండి. పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వస్తున్న ఉమ్మడి ప్రభుత్వాన్ని మీరు అందరూ అధికారంలోకి తీసుకొచ్చుకొని ప్రతి ఒక్కళ్ళు ఇలా రోడ్లకు కాకుండా మీ కుటుంబాలతో గడపాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. దానికోసం కష్టపడుతున్నాను. మా అందరి కష్టం మీకు అర్థమైందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఎలాంటి అవినీతి మరకలు తెలియని నాయకుడిని మీరు రేపొద్దున అధికారంలో తీసుకొచ్చుకోవాలని చెప్పేసి రాష్ట్రంలో కూడా ఎలాంటి అవినీతి బాటలు లేకుండా సమూలంగా నాశనం చేసి ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్న ఎంప్లాయీ కూడా ప్రశాంతంగా ఈ ప్రభుత్వం యొక్క అప్పటి ప్రభుత్వం యొక్క నీడలో మీరందరూ మీ కుటుంబాలను ముందుకు తీసుకెళ్లాలంటే మనస్ఫూర్తిగా
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఈ రోజు ఎక్కడ చూసినా సరే ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా వాళ్ళ తమ న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి ఏ రోడ్డులో ఏ కలెక్టర్ ఆఫీసులో చూసినా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ రోజు ఇక్కడ ఒంగోలు కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఉద్యోగులు నిరసన దీక్షకు దిగారు. గత 10 రోజులుగా నిరవధికంగా కొనసాగుతున్న ఈ దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా 26,000 మంది ఉద్యోగులు ఉన్నారంటే వాళ్ళు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షకు దిగారు. ఈ రోజు జనసేన పార్టీ తరఫున వాళ్ళకి మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో జనసేన మరియు టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, న్యాయపరంగా వీళ్ళు ప్రభుత్వం ముందు ఉంచిన ఈ విన్నపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా రాబోయే ఉమ్మడి ప్రభుత్వం డెఫినెట్ గా ముందుకు అడుగులు వేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే వీళ్ళు పెట్టిన డిమాండ్లు కూడా ఏమి గొంతెమ్మ కోరికలాగా లేవండి. జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారుల కోరికలు ఉన్నట్లుగా లేవు. కేవలం వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి, అలాగే కారుణ్య నియామకాలు చేపట్టాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం హెచ్ఆర్ రూల్ పాలసీ ప్రకారం 2022 మార్చి నుంచి కూడా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం అనేది అమలు చేయాలి. కానీ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం సంవత్సరం దాటిపోతున్నా కూడా ఇప్పటి వరకు అది అమలు చేయలేదు. రెండో సంవత్సరం కూడా పూర్తవుతుంది. వచ్చిన వెంటనే అందరి యొక్క కన్నీళ్లు తుడుస్తానని చెప్పేసి హామీ ఇచ్చి అప్పట్లో ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ రోడ్ల మీదకి లాగి ఆయన మాత్రం ప్యాలెస్ కు పరిమితం అయిపోయి ఏసీలో కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు. ప్రజలు కనుక వీళ్ళు ప్రతి డిపార్ట్మెంట్ కి షోకాజ్ నోటీసులు ఇష్యూ చేస్తున్నాడంటే ఎవరైతే సమ్మెలో దిగుతున్నారో వాళ్ళందరినీ ఆ డిపార్ట్మెంట్లు అన్ని కూడా కలిసి రాబోయే రోజుల్లో 24లో మీరు షోకాజ్ నోటీసులు ఇచ్చినట్లుగానే రేపు పొద్దున మిమ్మల్ని పర్మనెంట్ గా టెర్మినెంట్ నోటీసులు ఇచ్చేసి జగన్ ప్రభుత్వాన్ని రాష్ట్ర రాజకీయాల నుంచి కూడా తరిమి కొట్టేలాగా ఈ ఉద్యోగులంతా చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా నియంత పాలన పక్కన పెట్టి కళ్ళు తెరిచి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కన్నీళ్లు తుడిసే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేయకపోతే మాత్రం ఘోరపరమైన ఓటమి అయితే ఈ జగన్ ప్రభుత్వానికి తప్పదనేసి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నామండి.
డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేపట్టిన నిరసతిక సమ్మె శుక్రవారానికి 18 రోజులు చేరింది. వారి పలు కార్మిక సంఘాలకు మద్దతు తెలియజేయడంతో పాటు ప్రత్యక్షంగా ఆందోళనలో పాల్గొన్నారు. సిఐటియు, ఏఐటిసియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఒంగోలులో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఏఐటిసియు జిల్లా కార్యాలయం నుండి ప్రారంభమై head post office, church centre మీదుగా కలెక్టరేట్ వద్దకు చేరుకుంది. అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని కోరుతూ ట్రేడ్ యూనియన్ నాయకులు నినాదాలు చేశారు. ప్రభుత్వం మొండి వైఖరిని వీడాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం ప్రకాశం భవనం వద్ద జరుగుతున్న అంగన్వాడీ దీక్షా శిబిరం వద్ద చేరుకుని నాయకులు ప్రసంగించారు. సిఐటియు జిల్లా అధ్యక్షుడు కాలం సుబ్బారావు, ఏఐటిసియు జిల్లా కార్యదర్శి కొత్తకోట వెంకటేశ్వర్లు, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు ఆర్ మోహన్, రైతు సంఘ నాయకుడు సుగుండూరు రంగారావు మాట్లాడుతూ కనీసం వేతనాలు అమలు, రిటైర్మెంట్ ప్రయోజనాల కోసం కార్యకర్తలు, ఆయాలు 18 రోజులు పోరాడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండడం తగదన్నారు. అంగన్వాడీల ఉద్యమానికి చిన్నచూపు చూస్తుందని, ట్రేడ్ యూనియన్లు కూడా వారితో కలిసి ప్రభుత్వం దిగివచ్చే స్థాయికి ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మేము సమ్మెను కానీ విరమించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి చెబుతా ఉంది. మేము చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా, మీకంటే భయంకరంగా అంగన్వాడీ ఉద్యమాన్ని అణచివేయటమైనటువంటి ప్రభుత్వాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయి ఆ చరిత్రను మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే అంగన్వాడీ ఉద్యమాలు కొత్త కాదు, భయంకరమైనటువంటి నియంత్రిత పరిపాలన కూడా రాష్ట్రంలో అవలంబించిన సందర్భంలో మీ యొక్క ప్రభుత్వాన్ని అడగడలాడించిన చరిత్ర అంగన్వాడీలకు ఉంది. ఇలాంటి ఉడతూపులకి చింతకాయలు రాను. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేసుకునే వరకు పోరాడతామని చెప్పి ఇవాళ సంక్రాంతి పండుగ కదా అని చెప్తా ఉన్నాడు. తక్కువ అవుతారేమో, పండగ 1వ తారీఖు క్రిస్మస్ సంఖ్య తగ్గుద్దాం అనుకున్నారు, కానీ సంఖ్య మరింత పెరుగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో నీ ప్రభుత్వాన్ని నువ్వు ఆడుతాం ఆంధ్ర అంటున్నావు, మేము కూడా ఆడుతాం, రేపు మార్చి ఎన్నికల్లో నిన్ను ఆడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అంగన్వాడీలు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి బెదిరిస్తా ఉంది. మేము ఉద్యోగాలు పీకేస్తామని చెబుతున్నారు. చాలా మంది అడుగుతున్నారు, మా ఉద్యోగాలు నువ్వు పీకేయటం కాదు, నీ సీట్నే మేము పీకేస్తామని చెప్పి అందరూ కూడా ఇవాళ ముక్త కంఠంతో నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా భేషజాలకు పోకుండా అహంకారాన్ని విడనాడి అంగన్వాడీల పట్ల, వాళ్ళ సమస్యల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించి చర్చల ద్వారా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉంది. 18 రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నా కూడా అబద్ధాలు ప్రచారం చేస్తూ గత 4.5 సంవత్సరాల నుంచి 1000 రూపాయలు మాత్రమే పెంచి మేము చాలా పెంచామని చెప్పి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని కేంద్ర కార్మిక సంఘాల తరఫున, సిఐటి తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే తక్కువ ఇస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కంట్రిబ్యూషన్ గత 4 సంవత్సరాల నుంచి పెరగలేదు. అందుకని అంగన్వాడీలు సుదీర్ఘ పోరాటాలు, సుదీర్ఘ ఆందోళన తర్వాత గత్యంతరం లేని స్థితిలోనే సమ్మెలోకి వచ్చారు. అయినా ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదు. బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నాడు, ఒక మంత్రిగా ఉండి బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి గ్రాట్యుటీ విషయంలో కోర్టుకెళ్ళి తేల్చుకోమంటా ఉన్నాడు. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రభుత్వమే కోర్టుకు వెళ్ళమంటే ఇంకా ప్రభుత్వం ఎందుకు, ఆ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, అంగన్వాడీల్ని సమ్మె అన్ని సమస్యలు పరిష్కారం చేశాము కాబట్టి విరమించమని చెప్పి ఒక పక్క రిక్వెస్ట్ చేస్తూనే మరో పక్క బెదిరిస్తా ఉన్నారు. ఇప్పటికే తాళాలు పగలగొట్టించి దొంగతనాల్ని భవిష్యత్తులో నేర్పడానికి కాదు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే
అలాంటి ప్రయత్నాలు విరమించుకోవాలని, అట్లనే భవిష్యత్తులో బెదిరిస్తున్నారు, ఉద్యోగాలు తొలగిస్తాం, నోటీసులు ఇస్తామని చెబుతున్నారు. ఇలాంటి ముడుతూపులకి చింతకాయలు రాలవు. అంగన్వాడీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగుద్ది. దీనికి సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు ఇతర కేంద్ర కార్మిక సంఘాలు కూడా పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. ప్రభుత్వం అణచివేత చర్యలు తప్ప ఆలోచన పరంగా ఏం చేద్దాం, ఏం తీసుకుందాం, ఏ నిర్ణయాలు తీసుకుందాం అనే పరిస్థితి అయితే లేదు. ఎప్పుడో 11,500 ఇచ్చాం, 10,500 ఇచ్చామని చెప్తున్నారు తప్ప 16,000 ఇస్తానని 16,000 పక్క రాష్ట్రంలో ఇస్తే అంతకన్నా ఒకవైపు ఇచ్చిస్తానని అంటే 17,000 ఇస్తానని చెప్పిన మాటలను మర్చిపోయి మడం తిప్పను, మాట తప్పనని చెప్పిన మాట బూటకాలు అయిపోయినాయే తప్ప ఏమాత్రం మెటీరియలైజ్ కాలేదు. ఇవాళ నిన్న ఒక ఆయన మీటింగ్లో చెప్తున్నాడు, 26,000 అడుగుతున్నారు, 26,000 ఇస్తే ప్రభుత్వం ఉంటుందా, గుండు కొట్టించుకుంటుందట ప్రభుత్వం. ఈ మైనింగ్ మాఫియాలు, లేకపోతే ఇసుక మాఫియాలు, లేకపోతే రకరకాల లిక్కర్ మాఫియాలు, వీటన్నిటి ద్వారా మాత్రం కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు దండుకునేటటువంటి ప్రభుత్వ పెద్దలకి ఈ 26,000 అడగటం మాత్రం చాలా తప్పుగా కనిపించడం మాత్రం సిగ్గుచేటు అనేది చెప్పదలుచుకున్నాం. ఇవాళ మాట్లాడితే పీకేస్తామని చెప్తా ఉన్నారు. ఏం పీకుతారో, ఎవరిని పీకుతారో కాలం చెప్పుద్ది. ఒక 3 నెలల్లోకి వచ్చింది, నిండా 100 రోజుల్లోకి వచ్చింది. జనం ఏం చేయబోతున్నారో ఆల్రెడీ ప్రజల్లోకి మెసేజ్ అయితే వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం ఎంత పనికి వాళ్ళ ప్రభుత్వం అనేది. వాళ్ళు అటువంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే కార్మిక సమస్యలు పరిష్కరించి వాళ్ళ మన్నన పొందాల్సిన స్టేజీ నుంచి తేల్చుకుందామని ప్రజల మీదనో లేకపోతే కార్మికుల మీదనో తడగొట్టే పరిస్థితికి ప్రభుత్వం వచ్చిందంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం ఇంకోటి లేదు. అట్లనే ఒక సమస్య కాదు, ఒక యూనియన్లు కాదు, ఒక పక్క మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు, ఆశా కార్మికులు, అట్లా అంగన్వాడీ కార్మికులు, ఇంకొక వైపు సర్వశిక్ష అభియాన్ కార్మికులు, అందరూ సమ్మె బాట పట్టిన పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేని పరిస్థితి, ఆలోచన లేని పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితిని సరి చేసుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మాత్రం ఏఐటీసీగా హెచ్చరిస్తాం.
కనీస వేతనం అమలు చేయాలని 2022 ఏప్రిల్ 22వ తేదీన సుప్రీంకోర్టు అంగన్వాడీ వర్కర్లు గ్రాడ్యుటీకి అర్హులు, వాళ్ళకి గ్రాడ్యుటీ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని స్వయంగా ఈ దేశ ఉన్నత న్యాయస్థానమే తీర్పిచ్చింది.
మన సమ్మె కార్యక్రమానికి విచ్చేస్తున్న ఉద్యోగులందరినీ మనం ఇప్పుడు మన కేజీబీ సోదరి ఇచ్చిన షోకాజ్ నోటీసులు ఏవైతే ఉన్నాయో మన ఎస్ఎస్ఏ ఆఫీస్ వరకు ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి రిప్రజెంటేషన్ ఇచ్చి అటు నుంచి ర్యాలీగా మన ఎస్ఎస్ఏ కార్యాలయం వరకు వెళ్ళి వారికి ఏదైతే షోకాజ్ నోటీసులు ఇచ్చారో అవి దహన కార్యక్రమం చేసేసి మళ్ళీ మనం ఇక్కడికి రావాలి.
ఆ తీర్పును అమలు చేయాలని చెప్పి వాళ్ళు గత 18 రోజులుగా ఆందోళన చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తా ఉంది. ఈ మొండి వైఖరి వీడి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన ఐకమత్యాన్ని ఖచ్చితంగా అధికారులందరికీ కూడా తెలియజేయాలి. ఈ కేజీబీ ఉద్యోగులకు ఎవరికైతే షోకాజ్ నోటీసులు ఇచ్చారో రేపు వాళ్ళకి ఇచ్చారు, రేపు మిగతా ఇంకో విభాగానికి ఇస్తారు.
వాళ్ళ ఆందోళనని మంత్రులు కనీసం ఇంగిత జ్ఞానం కోల్పోయి హేళనగా మాట్లాడుతున్నారు.
కాబట్టి ఎవరికి ఇచ్చినా సరే మన ప్రతిఘటన అనేది ఒకటే ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి.
మెమోరాండాలు ఇస్తుంటే పెళ్లి పత్రికలు ఇస్తున్నారని మాట్లాడుతున్నారు. మీరు రిక్రూట్మెంట్ అయిన కార్మికులు కాదు, మేము పెట్టుకున్న కార్మికులు, మిమ్మల్ని ఎప్పుడైనా తీసేస్తామని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు.
అమ్మా మీరు ఎవరైనా ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే త్వరగా రమ్మని చెప్పండి.
ఇది బాధ్యతాయుతమైన మాటలు కాదు. మంత్రులు వాళ్ళ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారు. దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, లేని ఎడలా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందని ఐఎఫ్టీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.